ఈరోజు మనం చేపల పులుసు ఎలా వండుకోవాలో చూద్దాం. ఒకసారి కడిగిన చేపల ముక్కల్లో కాస్తంత పసుపు, కాస్తంత ఉప్పు వేసి బాగా కడగాలి. ఇలా కడగటం వల్ల నీసు వాసన రాకుండా ఉంటాయి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూద్దాం.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా చింతపండు, కొద్దిగా కొత్తిమీర.
కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా చింతపండు, కొద్దిగా కొత్తిమీర.
ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం.
ఇందాక శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్లో కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని తర్వాత కాస్తంత పసుపు, మరి కొంచెం ఉప్పు, అలాగే కొంచెం కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
కొంచెం పసుపు, ఉప్పు,
ఇలా చేయటం వల్ల ఉప్పు, కారం, పసుపు చేప ముక్కలకి బాగా పడుతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కాస్తంత ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి మూకిట్లో, ఎందుకంటే చేపల కూరకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. నూనె వేడయ్యాక ఇందాక కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటి ప్యాన్లో వేసుకోండి. 5 నిమిషాలు చేప ముక్కలు మగ్గిన తర్వాత కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అలాగే చింతపండు గుజ్జు పోద్దాం. కేవలం చింతపండు గుజ్జు మాత్రమే పోయండి, నీళ్లు పోస్తే ముక్క చప్పదనం వస్తుంది. చేప ముక్కల్ని ఎక్కువ కదపకండి, ఎందుకంటే ఊరికే విడిపోతాయి. 15 నిమిషాలు మగ్గిన తర్వాత కాస్తంత కొత్తిమీర వేసుకొని దించుకోండి. అంతే, ఎంతో రుచికరమైన చేపల కూర రెడీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.